అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టకార్తిక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లో తుఫాను విపత్తు గురించి తెలుసు. అయితే ఈ తుఫాన్లోకి రాజకీయాలు చొరబడ్డాయి. ఈ తుఫాను Chandrababu నాయుడు గారు సృష్టించిన తుఫాను అని మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిపోవటం మీరు చూసుంటారు. ఇప్పుడు వైసీపీ తన సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారం ఏంటి అంటే, జగన్ అంటే ఈ తుఫాన్నేమో Chandrababu గారు సృష్టించారట, జగన్మోహన్ రెడ్డి గారేమో అరిచేయబెట్టి ఆపేశారట. మనం బాలకృష్ణ గారి సినిమాలో ఒక ట్రైన్ని బాలకృష్ణ గారు చేయబెట్టి ఆపడం మనం చూసాం. సార్ సినిమా కాబట్టి అది ఓకే, కానీ ఇక్కడ రియల్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు తుఫాన్ ఆపిన ఒక్క మగాడు అని చెప్పేసి వైసీపీ ప్రచారం చేసుకుంటుంది. ఇది ఎలా చూడాలి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తుఫాన్లోనే ఎంటర్ అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మీరు అంటున్నారు. ఎంటర్ కాంది ఎక్కడ? అది బస్సు యాక్సిడెంట్ అయినా ఎంటర్ అవుతారు. ఒక విలేజ్లో ప్రాణ స్నేహితులు కొట్టుకొని చంపుకున్నా కులం పేరుతో ఎంటర్ అవుతారు.
అవును అవును.
ఎంటర్ కాంది ఎక్కడ? ఒకటి. రెండోది, తుఫాను విషయం మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో లేకుండా బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని నిద్రపోతూ తుఫాన్ని ఎలా కంట్రోల్ చేశాడు సింగిల్ హ్యాండ్తో అనేది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్, ఈ తుఫాను మ్యాన్ మేడ్ డిజాస్టర్ ఆయన అన్నమాట. అంటే ఎవరు ఆ మ్యాను? ఎవరు క్రియేట్ చేశారు ఈ తుఫాను? ప్రకృతి వైపరీత్యం కాదా ఇది?
కాదట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం అయితే
అది ఎవరు క్రియేట్ చేశారు మరి? ఆయనే క్రియేట్ చేశాడా? Chandrababu నాయుడు గారు క్రియేట్ చేశారా? అంటే ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఈ విధమైన మాటలు మాట్లాడటం వల్ల వాళ్ళంతటి వాళ్లే పబ్లిక్లో చులకన అవుతారు.
చులకన అయిపోతుంది. అవును అవును అవును.
ఆ విషయం గ్రహించాలి. మీరు చెప్పారు జగన్ ఇది ఏమన్నారు, ఒంటి చేత్తో తుఫాన్ ఆపాడు కదా. ఆ ఆ పోస్ట్ పెట్టిన తర్వాత ఫేక్ ప్రచారంలో భాగంగా అది ఒకటి పెట్టిన తర్వాత వాళ్ళంతటా వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ తీసేశారని కూడా ఒక వార్త వచ్చింది.
ఓకే.
అంటే రియలైజ్ అయ్యారు. నేనేమంటానంటే ఎక్కడ ఏ సంఘటన జరిగినా, ఎక్కడ శవం కనిపించినా అక్కడ శవ రాజకీయాలు, కుల రాజకీయాలు చేయటం అనేది అలవాటుగా మారిపోయింది వాళ్ళ. It is in the culture of Y S R Congress party. ఈ మాట ఎందుకంటున్నానంటే తుఫాన్లు అరికట్టడంలో, నియంత్రించటంలో Chandrababu నాయుడు గారిని మించిన డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎక్స్పర్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎవరన్నా ఉన్నారా?
నేను ఇవాళ బీఆర్ఎస్ స్టేట్మెంట్ చూసాను సార్. కేటీఆర్ ఇంతకుముందే మాట్లాడారు. ఆయన అంటూ ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు గారు డిజాస్టర్ని ఎలా ఎదుర్కొన్నారు, ఇక రేవంత్ రెడ్డి గారు తుఫాన్ని తెలంగాణలో ఏ విధంగా డీల్ చేశారు అంటే ఎగ్జాంపుల్ చెప్తూ కంపారిజన్ చేస్తూ Chandrababu నాయుడు గారిని చూసి నేర్చుకోవాలని టీడీపీ పార్టీ అంటే పడని Chandrababu నాయుడు గారిని రాజకీయంగా వ్యతిరేకించే కేటీఆర్ మాట్లాడారు పక్క రాష్ట్రంలో.
కంపారిజన్ పక్క రాష్ట్రంలో. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వీళ్ళు మాట్లాడుతున్నారే డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఎక్స్పర్ట్ Chandrababu నాయుడు గారు. హ్యావింగ్ సెడ్ this, ఎందుకన్నానంటే మనం వెనక్కి వెళ్ళి ఒక్కసారి పరిశీలించినట్టయితే టూ థౌజండ్ ఫోర్టీన్లో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఒక వ్యాన్లోనే ట్వంటీ ఫోర్ అవర్స్ బస చేసి వారం రోజులు అక్కడే ఉండి, అంటే యుద్ధ ప్రాతిపదిక మీద భారీ ఎత్తున అంటే రికవరీ చేసేసి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా నీకు, ఆ వైజాగ్లో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఎలక్ట్రిసిటీ పోల్ పోల్స్ అన్ని విధ్వంసం అయిపోతే ఇమీడియట్గా ఎలక్ట్రిసిటీ రెస్టోర్ చేయడం కోసం పదివేల మంది ఎలక్ట్రిసిటీ లైన్ మెన్ అక్కడికి దించారు.
అవును.
అంటే ఇదొక అంటే ఎక్స్పీరియన్స్, ఎక్స్పర్టైజ్. ఆ విధంగా హుదూద్ తుఫాన్ని సక్సెస్ఫుల్గా అప్పట్లో హ్యాండిల్ చేశారని మనం అందరం విన్నాం. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో తిత్లీ టిఫాన్ తుఫాన్ వచ్చినప్పుడు ఏ విధంగా హ్యాండిల్ చేశారు, ప్రాణ నష్టాన్ని తగ్గించగలిగారు ఒకటి. తర్వాత మనకు విజయవాడలో వరదలు వచ్చినాయి, మనం చూసాం రీసెంట్గా.
అవును.
ఆ వరదలు వచ్చినప్పుడు స్వయంగా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఆ ఘటనా స్థలానికి వెళ్ళి ప్రత్యక్షంగా వాళ్లతో సహాయ సహకారాలు అందించి ఏ విధంగా వాళ్ళని కాపాడగలిగాడు. ఆ టైంలో జగన్ రెడ్డి గారు ఆ ప్రాంతంలో ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వకుండా కోటి రూపాయలు విరా విరాళం ప్రకటించాడు. అది ఎవరికి ఇచ్చారనేది ఇంతవరకు తెలియదు, తెలియదు కదా.
అవును. ఎవరికీ తెలీదు. ఇలా వాటర్ ప్యాకెట్‌కి ప పాల ప్యాకెట్‌కి పంచారని విన్నాం.
వాటర్ ప్యాకెట్ పాల ప్యాకెట్లకి లెక్క జమ చేశారు, అది వేరే విషయం. సో ఈ విధంగా వ్యవహరించినటువంటి పార్టీ అధ్యక్షుడు, ఆ పార్టీ శ్రేణులు ఈరోజు తుఫాను గురించి, ఇప్పుడు జరిగిన తుఫాను గురించి, మోంథా తుఫాను గురించి మాట్లాడుతున్నారే. ఇప్పుడు మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే Chandrababu నాయుడు గారు టెక్నాలజీ వాడటంలో ఎక్స్పర్ట్, ఒక బ్రాండ్ అంబాసిడర్. అటువంటి మనిషి రియల్ టైం గవర్నెన్స్ ద్వారా, ఆర్టీజీఎస్ ద్వారా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడే మానిటరింగ్ చేస్తూ, ఎప్పటికప్పుడు లైవ్ డాష్ బోర్డులో పరిశీలిస్తూ, ఆదేశాలు ఇస్తూ, అంటే అంటే మృతుల సంఖ్య పెరగకుండా, అంటే జరగకుండా నష్టాన్ని తగ్గించడంలో టెక్నాలజీ ద్వారా, ఆర్టీజీఎస్ ద్వారా మానిటర్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ మానిటర్ చేసి దీన్ని ఏ విధంగా పరిశీలించారు అనేది ఒక కేస్ స్టడీ. ఇది అన్ని రాష్ట్రాల నాయకులు అందరూ ఇంక్లూడింగ్ ప్రధానమంత్రి ప్రశంసించినటువంటి సందర్భం. ఈ సందర్భంలో జగన్ రెడ్డి గారు ఇందులో ఇన్వాల్వ్మెంట్ లేకుండా, సహాయ సహకారాలు అందించకుండా, గైడెన్స్ లేకుండా, సపోర్ట్ లేకుండా ఎక్కడో బెంగళూరులో కూర్చొని ఈ విధమైన కామెంట్స్ చేస్తే ప్రజలు ఏ విధంగా హర్షిస్తారో ఒక్కసారి వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలని అయితే స్పష్టంగా చెప్పవచ్చు.
అయితే ఒక విషయాన్ని మీరు చెప్పండి. తుఫాన్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అంటే చేతులు గాలాక ఆకులు పట్టుకున్న చందంగా.
అవును అవును
సరే వచ్చారు, జనంలోకి వస్తారేమో అని అందరూ అనుకున్నాం.
అవును
కానీ జనంలోకి రాకుండా ప్యాలెస్‌లో మీటింగ్ పెట్టి మళ్ళీ వెంటనే బెంగళూరు పోవటాన్ని ఎలా చూడాలి సార్ అసలు?
అంటే Jagan is working from Bengaluru. ఇప్పుడు మనం వర్కింగ్ ఫ్రమ్ హోమ్ కదా.
<chuckles> అంటే అక్కడేమన్నా కర్ణాటకలో పార్టీ పెట్టే ఉద్దేశం ఏమైనా ఉందా?
పార్టీ కాదు, అది ఒక అసాంఘిక శక్తులకి అడ్డా.
ఓకే.
ఇక్కడ అక్రమాలు చేసిన వాళ్ళు అక్కడ తలదాచుకోవాలిగా, అర్థం కాలా?
హ్మ్. హ్మ్.
అక్కడ వ్యాపార సామ్రాజ్యం విస్తరించుకోవాలిగా.
హ్మ్.
తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే డిస్టర్బెన్స్,
ఏమో ఒక రూమర్ వస్తుంది ఏంటంటే కర్ణాటకలో పార్టీ పెట్టబోతున్నారు. ఇక్కడ మూసేసి అక్కడ పెడదామని ఆలోచనలు ఏమైనా ఉన్నాయి?
ఇక్కడే లేదు అక్కడేం పెడతాడు. జగన్ రెడ్డి గారు గత ఎలక్షన్లో సక్సెస్ఫుల్గా వాడినటువంటి ఒక టైటిల్ డైలాగ్ మనం చూస్తే, నేను ఉన్నాను, నేను విన్నాను అన్నా అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన ఉన్నది లేదు, విన్నది లేదు, తుఫాను గురించి తెలియదు.
హ్మ్.
అంతా అయిపోయిన తర్వాత సరే అంతా అయిపోయినాక వచ్చాడు. రావటానికి ఏమన్నాడు, ఫ్లైట్ క్యాన్సిల్ ఎట్లా రావాలన్నాడు.
బెంగళూరు నుంచి బెంగళూరు నుంచి బై రోడ్ రాకూడదా మనకు తెలియదు.
<laughs>
సరే, అంతా బాగానే ఉంది. వచ్చిన తర్వాత నైతిక బాధ్యత ఏంటి? ఆ బాధితులు ఉన్నారే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయ సహకారాలు అందించాలి కదా, లేదా వాళ్ళ శ్రేణులకు ఒక పిలుపు ఇవ్వాలా, వెళ్ళండి సహాయం చేయండి, బాధితుల్ని కాపాడండి, ఏ విధంగా హెల్ప్ చేయాలో చూడండి.
అవును.
ఫస్ట్ బాధితుల్ని ఎలా రక్షించాలా, సెకండ్ ఇటువంటి జరగకుండా ఫ్యూచర్లో ఏ విధమైన చర్యలు తీసుకోవాలా, ఇటువంటి అంశాల మీద ఫోకస్ పెట్టకుండా ప్రతి దగ్గర కుల రాజకీయం, శవ రాజకీయాలు చేస్తూ ముందుకెళ్తా ఉంటే ప్రజలు ఇంకా దూరం అవుతారు. ఈ లెవెన్ కూడా ఉండవు లెవెన్ రెడ్డి గారికి అనేది ప్రధానంగా మనం చెప్పవచ్చు.
అంటే ఇప్పుడు ఇలానే చేస్తే మాత్రం ఖచ్చితంగా రేపొద్దున మళ్ళీ అధికారం రావడం పక్కన పెడితే ఉన్నది కోల్పోతాడంటారు.
ఉన్నది కోల్పోతాడన్న భయంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక కూటమిగా ఏర్పడుతున్నారు రాబోయే ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్లో.
ఓకే, కూటమి అంటే ఎలా?
జై భీమ్ పార్టీ ఒకటి ఉంది, జడల శ్రవణ్, ఆయనకు ఒక నాలుగైదు వందల ఓట్లు ప్రభావితం చేయగలడు.
ఏ జడ శ్రవణ్ కుమార్.
దాంతోపాటుగా ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటి ఉంది, అది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు, అభ్యర్థులు కూడా దొరకరు. బీఎస్పీ పార్టీ ఒకటి ఉంది, ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ స్థాపించిన పార్టీ ఒకటి ఉంది, కమ్యూనిస్టులు ఒకటి ఉన్నారు. వీళ్ళందరినీ కలిపి రాబోయే ఎలక్షన్లో మీరు ఇంత ఫేక్ ప్రచారాలు చేసినా, ఇంత కులాల మధ్య చిచ్చు పెట్టినా, ఓట్లు వేయకపోతే రాబోయే ఎలక్షన్లో మాత్రం వీళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పరచుకుంటారు. ఒక వెయ్యి రెండు వేలు ఓట్లు ప్రభావితం అవుతాయి.
అంటే నేను అనుకోవటం మిగతా వాళ్ళంతా ఓకే, కానీ కమ్యూనిస్టులు కలుస్తారని నేనైతే అనుకోవట్లేదు.
వాళ్ళకి వేరే గత్యంతరం లేదు, కలిస్తే కొద్దిగా బెటర్ అవుతుంది ఏమో తెలీదు.
అయినా కలవరు వాళ్ళు రేపు మేబీ.
అంటే ఈ వార్తలు జై భీమ్ పార్టీ అధ్యక్షులు ప్రెస్ ముఖంగా చెప్పిన మాటలు నేను చెప్తున్నా.
సరే, ఆయన ట్రై చేయొచ్చు, ఆయన కలుస్తారేమో కానీ
అంటే నేను అనేది చివరాఖరికి
అంటే నా నాకు తెలిసిన సమాచారం మేరకు సార్, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనే కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ట్రై చేస్తే వాళ్ళ దగ్గర కూడా రానిలేదట.
అంటే నేను అనేది చివరాఖరికి వెయ్యి రెండు వేలు ఓట్లు ప్రభావితం చేయగలిగిన పార్టీలతో కూడా పొత్తు అన్న విషయం చర్చ జరుగుతుందంటే అది అవమానకరమైన విషయం. అది వేర్ they stand, వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనేది వాళ్ళకి ఆ మాట విన్నప్పుడు మనం అంచనా వేసుకోవచ్చు వాళ్ళ ఆలోచన విధానాన్ని బట్టి. సో ఏదేమైనా కూడా ఇటువంటి చెత్త రాజకీయాలు, బురద రాజకీయాలు వరదల్లో చేయకుండా సహాయ సహకారాలు అందించి మంచి పేరు తెచ్చుకుంటే బాగుంటుంది అనేది నా సూచన.
Thank you sir.
Thank you.